తెలంగాణ ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత బస్సు సౌకర్యం కల్పించడంతో ఎంతో మంది ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోయి ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని ఆటో డ్రైవర్ల యూనియన్ నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. ఇంత జరుగుతున్నా తెలంగాణ ప్రభుత్వం స్పందించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తాజాగా మెదక్ జిల్లా మాసాయిపేట మండలం బ్యాగరి లక్ష్మణ్ అనే ఆటో డ్రైవర్ చెందడాన్ని యూనియన్ నేతలు ప్రస్తావించారు. ఈ మేరకు స్థానిక ఆటో డ్రైవర్లు బ్యాగరి లక్ష్మణ్ చిత్రపటాన్ని వద్ద పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఎప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం స్పందించి ఆటో డ్రైవర్లకు నెలకు పదివేల రూపాయల జీవనభృతి కల్పించాలని డిమాండ్ చేశారు.
మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ పార్టీకి కానీ మేము వ్యతిరేకత వ్యతిరేకం కాదు. మేము మా న్యాయమైన డిమాండ్ ఏంటంటే, ఈరోజు మా ఉపాధి కోల్పోయి రోడ్డు మీద పడ్డాం. మేము కోరింది పద డిసెంబర్ తొమ్మిది నుండి కో వెంటనే కోరుతున్నాం, మీరు పదిహేను వేల రూపాయల జీవన భృతి కావాలని పదే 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 దాదాపు అరవై రోజులుగా ఇప్పటితో అరవై రోజులు మేము డిమాండ్ చేస్తున్నా కానీ ప్రభుత్వం నిమ్మకు నీరెట్టినట్టు పట్టించుకోవడం లేదు. కావున ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు, ఇప్పటిది ఈ మరణంతో రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మంది ఆటో డ్రైవర్లు మరణించారు. ఇప్పటికీ కూడా మీరు స్పందిస్తలేరు. ఒక ఆంధ్ర ఆంటీ, కుమారి ఆంటీ అని ఆమె హోటల్లో ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని బంద్ చేస్తే ఆమె కోసం మీరు స్పెషల్గా కేర్ తీసుకొని ఆమె హోటల్ ఓపెన్ చేయించారు కదా. మరి ఇంతమంది డ్రైవర్లు, మన తెలంగాణ డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకుంటే మీకు కనిపిస్తలేదా ఈరోజు? మీకు ఇంత పదిహేడు మంది, ఇప్పటికి పదిహేడు మంది ఇదే మాసాయిపేట మండలంలో సంబంధించి మొన్న గత నెల రోజుల క్రితం ఒక డ్రైవర్ కూడా హార్ట్ అటాక్తో మరణించిండు. అది అసలు బయటకు రాని రానివ్వట్లేదు. ఇంకా రాని చాలా మరణాలు ఉన్నాయి. అయ్యా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం, మేము మీకు వ్యతిరేకత కాదు, మీ ప్రభుత్వానికి కూడా మేము వ్యతిరేకం కాదు. మా ఆటో డ్రైవర్లను కాపాడండి. ఇంకా ఇంకా మీరు ఆలస్యం చేసినా కొద్దిగా చేసినట్టు అవుతుంటే ఇంకా ఆకలి చావులు, మా ఆటో డ్రైవర్లు ఆకలి చావులు ఇంకా ఎక్కువ అవుతున్నాయి రోజు రోజుకు. వాళ్ళ దీనస్థితిలో ఉన్నాడు. ఇవాళ చనిపోయిన అతనికి పాపం, అతను అది చాలా బీదవాడు, అసలు రెక్కాడితే కానీ డొక్కాడిన స్థితి ఆయన అతన్ని. ఆయనకి ఇవాళ ఆటో నడిపిస్తారు, ఇవాళ రాత్రి తినే పరిస్థితి. ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, భార్య ఉంది. ఆయన పోషణకు అన్ని అప్పులు, అప్పుల బాధ, చిట్టులు ఇవన్నీ మైండ్లో పెట్టుకొని బాగా మనోవేదనకు గురయ్యిండు. మనోవేదనకు గురై నిన్న హార్ట్అటాక్తో మరణించడం జరిగింది. దయచేసి రేవంత్ రెడ్డి గారు, నిజంగా చెప్తున్నా, మీ ప్రభుత్వానికి మేము వ్యతిరేకత కాదు. మీరు ఇప్పటికైనా స్పందించి ఆంధ్ర వాళ్ళకి ఎలాగో స్పందిస్తున్నారు కదా, మీరు ఆంధ్ర వాళ్ళకి స్పందిస్తున్న, మేము తెలంగాణ వాళ్ళము, మీకు మేమే ఓట్లేసి గెలిపించుకున్నాము, ఆటో డ్రైవర్లం మేము గెలిపించుకున్నాం కాబట్టి మాకు న్యాయం చేయండి. ఫస్ట్ ఆంధ్ర వాళ్ళని పక్కన పెట్టి వా మా ఏదైతే ఉందో మేము జీవన ఉపాధి కోల్పోయినాం.
ఆటో డ్రైవర్లకు చాలా ఇబ్బంది జరిగింది. ఇది ప్రభుత్వానికి అందరికీ తెలిసిన విషయమే. అయినా ఇన్ని రోజుల నుండి ఎన్నిసార్లు ఎక్కడ ఏ డ్రైవర్కి అన్యాయం జరిగినా చాలాసార్లు మేము మీడియా ముందుకు వచ్చి చెప్తున్నాం. అన్ని జిల్లాల్లో జరుగుతుంది. అయినా కానీ ప్రభుత్వము నిర్లక్ష్యం వల్ల ఇంకా ఎంతమంది కుటుంబాలు ఈ రోడ్డున పడే అవకాశం ఉందా అనేది ప్రభుత్వం గుర్తించాలి. ఈ ప్రభుత్వానికి మరి ఒకసారి ధన్యవాదాలు చేసి తెలుపుతున్నాం. ఆటో డ్రైవర్లకు అన్యాయం చేయకుండా చూడమన్నాం. ఈ మహాలక్ష్మి పథకం కింద మేమైతే వ్యతిరేకమైతే కాదు ప్రభుత్వానికి. ఆటో డ్రైవర్లకు అన్యాయం జరగకుండా ప్రతి నెల పదివేల రూపాయలు ఉపాధి హామీ కల్పించమని మేము ప్రభుత్వాన్ని పదే పదే హెచ్చరిస్తున్నాం.